కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం హజీపూర్ తండాలో చిరుత సంచారం కలకలం రేపుతుంది. గత రెండు రోజులుగా తండాకు చెందిన రైతులకు పొలాల వద్ద చిరుత పులి పాదముద్రలు కనబడడంతో ఒక్కసారిగా తండావాసులు ఆందోళనకు గురయ్యారు. దీంతో చిరుత పాదముద్రలను చూసి సెల్ ఫోన్లో చిత్రీకరించి ఫారెస్ట్ అధికారులకు తండావాసులు సమాచారం ఇచ్చారు. తండాకు ఫారెస్ట్ అధికారులు చేరుకుని చిరుత పాదముద్రలను గుర్తిస్తున్నారు. చిరుత సంచారంతో చుట్టుపక్కల గ్రామస్తులు, పశువుల కాపరులు, రైతులు ఒంటరిగా వెళ్లవద్దని, ముఖ్యంగా రాత్రి వేళల్లో వెళ్లేటప్పుడు గుంపులుగా వెళ్లాలని అటవీ శాఖ అధికారులు సూచిస్తున్నారు. చిరుత కోసం బోన్ ఏర్పాటు చేశారు.
అటు పోయిండు. మేము అందరం అక్కడి నుండి పరిగెత్తాం.
ले जाए नहीं लोहित बीच में ले जाए नहीं।
वो देखा ना, चारा दे कड़ा कड़ा सो दे।
ఇదే బాయ్ నీ ఉన్న నీ పక్కనే అటు పక్కన ఇటు పక్కన.
మీ సర్పంచ్ విలువే.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!